హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో మోస్తరు నుండి మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ యానాంలోని దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రాంతం ప్రభావంతో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుండి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. వర్షపాతం అయితే ఈ వర్షపాతం రానున్న మూడు రోజుల పాటు కొనసాగుతుందని భారత వాతావరణ విభాగ ఐఎండి అధికారులు అయితే కనుక తెలిపారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడతాయి ఏంటనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో కూడా ఆ వాతావరణం అయితే కనుక మేఘావృతమై ఉంటుంది. కొన్ని చోట్ల అయితే కనుక మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాతో పాటు తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, కడప జిల్లాల్లో కడప జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడతాయని చెప్తూ ఉన్నారు. వీటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న ప్రాంతాలు చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటు ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నిజాన్ని చూస్తే ఈ ఏడాది సెప్టెంబర్ నాటికే ఎనిమిది సార్లు అల్పపీడనాలు అయితే ఏర్పడ్డాయి బంగాళాఖాతంలో. ఋతుపవనాల సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడడం సాధారణమే అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక ఇదే సమయంలో తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. సో రానున్న ఒకటి నుంచి రెండు రోజుల పాటు కూడా తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఏపీతో ఏపీలో కూడా రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ఇందాక చెప్పిన ఈ జిల్లాలన్నింటిలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.